హలో ఎవ్రీవన్, ఒక చిన్న ఏనుగు పిల్ల వాళ్ళ అమ్మ చెప్పిన మాట వినకుండా వద్దన్న పనిని చేసి ఎన్ని కష్టాలను కొని తెచ్చుకుందో రండి ఈ కథ ద్వారా మనము తెలుసుకుందాము. Welcome back to my channel Roopas World. ఇవాళ మనము చెప్పుకోబోయే కథ పేరు చెరకు తీపి. గ్రామాల్లోని రైతులు పండించే చెరకు చాలా రుచిగా ఉంటుందని అడవిలో ఉన్న ఓ చిన్న ఏనుగు తన మిత్రుల ద్వారా తెలుసుకుంది. అదే విషయాన్ని వాళ్ళ అమ్మకు చెప్పింది. అమ్మ, అది నిజం కాదు. పొలాలలో పండించే వాటికన్నా సహజంగా అడవిలో దొరికేవే చాలా రుచిగా ఉంటాయి. అయినా రైతులు కష్టపడి పండించుకునే వాటిపైనే నీకెందుకు మనసు మళ్ళింది? ఆశపడి పొరపాటుగా కూడా గ్రామాల్లోకి వెళ్ళొద్దు, మనుషుల కంట పడొద్దు, నీ ప్రాణాలకే ప్రమాదము అని అమ్మ చిన్న ఏనుగును బాగా హెచ్చరించింది. అయినా చిన్న ఏనుగు మనసు మాత్రం పొలాలలో పండించే చెరుకు మీదే ఉండిపోయింది. ఒకరోజు రాత్రి అమ్మ ఏనుగు నిద్రపోతూ ఉండగా చెప్పా పెట్టకుండా అడవి నుంచి ఓ గ్రామం వైపు బయలుదేరింది. మైళ్ళ కొద్దీ కష్టపడి నడిచాక చెరకు తోట కనిపించింది. ఆనందంతో తోట వైపుకు పరుగులు తీస్తూ ఉంటే కాలు జారి వ్యవసాయ బావిలో దబీమని పడింది. అందులో మునిగిపోయేంత నీళ్లు లేవు, కానీ బావి నుంచి బయటపడటానికి మాత్రం నానా తిప్పలు పడింది. బావి నీళ్ళల్లోనే 4-5 సార్లు గుండ్రంగా తిరిగింది. ఏమైపోతానో అని భయపడ్డ చిన్న ఏనుగు ఘీకరించడం ప్రారంభించింది. ఏనుగు అరుపులు విని అక్కడే ఉన్న కప్పలు, ఏనుగు బావా, అంత గట్టిగా అరవద్దు, మనుషులు విన్నారంటే నిన్ను చితకబాదుతారు. మా మిత్రులను తీసుకొచ్చి నిన్ను ఎలాగోలా గట్టున పడేస్తాము అని భరోసా ఇచ్చాయి. బిత్తర చూపులు చూస్తూ చిన్న ఏనుగు అరవడం ఆపేసింది. కప్పలన్నీ ఎగురుకుంటూ వెళ్ళి దగ్గరలో ఉన్న తొండ, తాబేలు, నక్కలను తీసుకొచ్చాయి. అవన్నీ బావి చుట్టూ తిరిగి ఏనుగును ఎలా బయటపడేయాలా అని ఆలోచించాయి. ఒకచోట బావికి ఉన్న రాతి కట్టడం దెబ్బతిని రాళ్ళన్నీ వదులుగా ఉండటం అవి గమనించాయి. కొన్ని జంతువులు రాతి కట్టడంలోని కొన్ని రాళ్లను తీసి బావిలో పడేశాయి. వాటి మీద చిన్న ఏనుగు నిలబడేటట్టు చేశాయి.
మరికొన్ని జంతువులు ఒడ్డును కొంచెం తవ్వి ఏటవాలుగా దారి చేశాయి. ఏనుగు సులభంగా ఎక్కి రావడానికి కొంచెం మట్టి కూడా తెచ్చిపోశాయి. దారి కనిపించగానే చిన్న ఏనుగుకు కొంచెం ప్రాణం లేచొచ్చింది. తొండం ముందరి కాళ్ళ సహాయంతో ఒడ్డుపైకి పాకడం ప్రారంభించింది. పట్టు కుదరక ఒకటికి రెండు సార్లు కాలు జారి నీళ్ళల్లో పడింది. ఏడుపు ముఖం పెట్టుకొని బాధగా జంతువుల వైపు చూసింది. ఒడ్డు మీద ఉన్న జంతువులన్నీ గట్టిగా ధైర్యం చెప్పడంతో మరోసారి ప్రయత్నించింది. ఎలాగోలా పాపం బయటపడింది చిన్న ఏనుగు. ఇంతలో అమ్మ ఏనుగు అడవి నుంచి పరుగులు తీస్తూ వచ్చి అక్కడికి చేరుకుంది. చెప్పా పెట్టకుండా వచ్చినందుకు చిన్న ఏనుగును తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. తన బిడ్డను ఆపద నుంచి రక్షించినందుకు జంతువులకు ధన్యవాదాలు తెలిపింది. పక్కనే ఉన్న జంతువులు గబా గబా చెరుకు గెడలు కొన్ని తీసుకొచ్చి, కావాలంటే తిని చూడు, చెరుకు తీపి ఎక్కడైనా ఒక్కటే అని చిన్న ఏనుగు చెప్పాయి. రెండు చెరుకు గెడలు తిని, నిజమే, రెండింటి రుచులు ఒకటే, పొరిగింటి పుల్లకూర రుచి అని తెలుసుకున్నాను. ఇంకెప్పుడూ ఇలాంటి ప్రయోగాలు నేను చెయ్యను అని చిన్న ఏనుగు ప్రమాణం చేసింది. జరుగుతున్న అలజడి గమనించిన గ్రామస్తులు కత్తులు కర్రలు ఎత్తుకొని రావడం గమనించింది. వెంటనే ఏనుగులు అడవిలోకి పరుగులు తీయడం ప్రారంభించాయి. జంతువులన్నీ తలా ఓ దిక్కుకు పారిపోయాయి. చెట్ల మీద కోకిలమ్మలు కుహూ కుహూ అంటూ రాగాలు పలికాయి. చివరిగా ఈ కథలోని నీతి ఏంటంటే, అందుకే మన పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి. వాళ్ళ మాట కాదని ఏ పని చేయకూడదు. వాళ్ళు ఏది చెప్పినా మన మంచి కోసమే. వినకుండా మన ఇష్ట ప్రకారం చేస్తే ఇదిగో ఈ చిన్న ఏనుగు పిల్లలాగే కష్టాలన్నీ ఎదురవుతాయి. మీకు అందరికీ నచ్చిందా ఈ కథ? ఇంకా ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన సరదా కథల కోసము ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Roopas World. Thank you for watching.